ఓం వసుదేవసుతం దేవం కంస చాణూ దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ వందే అర్జునం జగదేక వీరం గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలిసి ఉన్నారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యాజ్ ఆన్ దిస్ డేట్ ఇప్పుడు గురు శుక్రులు ఇలా కలవడం వల్ల ఏం జరుగుతుంది అని చాలామందికి ఆలోచన గురుడు శుక్రుడు శత్రువులా కాదు మరి పోనే వ్యతిరేక ఫలితాలు ఇస్తారా తెలీదు ఇస్తే ఒకవేళ వ్యతిరేక ఫలితాలు ఏ రేంజ్లో ఉంటాయి అది తెలీదు మరి ఏమిటి తెలుసు అంటే గురుశుక్రులిద్దరూ కూడా ప్రేమ వ్యవహారాల్లో భగనం చేస్తాయి తర్వాత క్రమబద్ధమైనటువంటి ప్రేమ వ్యవహారాలు లో అగ్గుపుల్ల స్వామి చేరి మీకు ఏమవుతుంది ప్రేమ డైవర్ట్ అవుతుంది అండ్ డైవర్స్ ట్రెడిషన్స్ మల్టిప్లికేషన్ ఆఫ్ డైవర్స్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారనమాట ఇది గురు శుక్రుల యొక్క అందులో మిథున రాశిలో రాకూడదు అస్సలు ఈ మిథున్ రాశి అంటేనే బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే వాళ్ళకి ఇంకా ఈ స్థిరత్వం ఉండదు జ్యువెల్ నేచర్ అసలే మిథున్ రాశి వాళ్ళని మనం తట్టుకోలేం ఎందుమంటే జ్యువెల్ నేచర్ ఇప్పుడు ఓకే అంటారు ఒక గంట తర్వాత రమ్మంటారు ఎవడ్రా నువ్వు అంటారు వెళ్తే ఆ విధంగా ఉండేటటువంటి మిథున రాశికి మరి ఈ గురుశుక్రులు కలిస్తే ఇంకా అసలు అస్తవ్యస్తం అనమాట కాబట్టి ఇది ఎవరి మీద ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది అని అంటే ఇప్పుడు మనకు యూట్యూబ్లో శుక్రుల గురించి చక్కగా చెప్తున్నారు పండితులు చెప్తున్నారు జ్యోతిష పండితులు వీళ్ళంతా కూడా వీళ్ళందరూ ముఖ్యంగా జ్యోతిష పండితులు తర్వాత ఈ యొక్క పౌరహిత్యంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రవచనకారులు స్వామీజీలు మేస్టార్లు ఇలాగా బుద్ధి బలంతో పనిచేసేటటువంటి వాళ్ళు గురుడంటే డాక్టర్లు ఇంజనీర్లు ఇలా బుద్ధి బలంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుపోతారన్నమాట సామాన్య జనానికి ఏం భయం లేదు సో సామాన్య జనం ఏం చేస్తారా అంటే వీళ్ళకి అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటారు అంటే మగవాళ్ళు మాత్రమే ఈ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి మళ్ళీ ఆడవాళ్ళుకి ఇది వర్తించదు కాబట్టి ఎందుకని మిథున్ రాశి అది నపుంసక రాశి కాబట్టి కాబట్టి ఈ మగవాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఏమిటిరా బాబు కొత్త కొత్త ఆడవాళ్ళు ఇప్పుడు పరిచయాలు అవ్వడము ఇలా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం ఇది మగవాళ్ళు ఏమాత్రము కనుక మీరు మాట్లాడుతున్నారు కదా అని ఫోన్లో గంటలు గంటలు ఇప్పుడు నైంటీ వంద పర్సెంట్ ఫోన్లు కనుక మీరు తీసుకుంటే నైంటీ పర్సెంట్ మంది అబ్జర్వ్ చేయండి ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు గంటలు గంటలు ఇంకా అది గురు శుక్రుల యొక్క ప్రభావం అనమాట కాబట్టి అలా మాట్లాడద్దు అసలు అలా మాట్లాడి మాట్లాడి మీరు భ్రష్టత్వం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ యొక్క గురుశుక్రులు చాలా దారుణాతి దారుణాలు చేసేస్తాడనమాట అంటే ముందు గురువుల మీద అపనిందలు పడిపోతాయి ఇంటలెక్చువల్స్ మీద అపనిందలు పడిపోతాయి మేధావుల మీద అపనిందలు పడిపోతాయి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా అపనిందలు పడిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అపరిందలే కదా మేము చూసుకుంటాం అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ డైవర్సులు తీసుకొని రోడ్డు మీద బెచ్చగాళ్ళలాగా పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నారనమాట కాబట్టి ఇది ఆడవాళ్ళకు అన్వయించబడదు ఇది అందువలన ఈ మగవాళ్ళు ఎవరైతే మరి చక్కగా పూజలు పునస్కారాలు నియమనిష్టలతో ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా వర్తించదు మరి చక్కగా సరదాగా మరి కొంతమంది మగాళ్ళకి ఇదొక సరదా అనమాట కబురులు చెప్పడం ఆ కబుర్లు చెప్తున్నారు కదా మనం మాట్లాడుతున్నాం కదా అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా డేంజర్లో పడిపోయడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఇప్పుడు మనకి ఈ స్త్రీల వల్ల ఇబ్బందులు ఈ మగాళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి కోర్టు సమస్యలకి వెళ్ళిపోవడానికి ఉన్నాయి తర్వాత అసలే గ్రహణం ఏడవ తేదీన వస్తుంది ఈ గ్రహణంతో పాటు ఈ గురుశుక్రులు ఇద్దరు వస్తున్నారు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చంద్రగ్రహణం మరి ఈ యొక్క శతభా పూర్వ భాద్ర నక్షత్రాల్లో మనకి పడుతుంది అని చెప్పుకొస్తున్నాం కదా దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అనమాట ఎన్డి తివారి పేరు విన్నారు కదా గవర్నర్గా చేస్తాం ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో ఇద్దరు మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు మిత్రులే ఎవరి పనాలు చేసుకుంటారు దేవతల గురువు ఆయన గురుడు రాక్షసుల గురువు శుక్రుడు ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్యుడి యొక్క శిష్యుడే కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్ల అన్నమాట అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తే కోట్లు అంటే ఇంకా రేంజ్ దగ్గరకి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారనమాట ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే అండి యహపరలోకాలు పరలోకాన్ని గురుడిస్తాడు యహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు ఎప్పుడూ మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు ఎప్పుడూ మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడు ఉన్నాయా సినిమా యాక్టర్లని యా ఐ హ్యాబిట్ ఆ క్రష్లు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఇప్పుడు అందరు కూడా సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు ఎవరు మా కళాభినేత్ర వాణిశ్రీ ఎలా ఒక పెద్ద కారు వస్తుంది అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్ ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మండంగా చెప్పింది ఆవిడ అసలు లాంగ్ డ్రైవ్ అండ్ లావ్ డ్రైవ్ ఆ తర్వాత ఆరు నెలలకు మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుందని అద్భుతంగా చెప్పారనమాట సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురుశుక్రులు నిర్దేశిస్తారు దీంతో పాటు మనకి మేనరాశిలో శని ఉన్నాడు అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలున్నాయి అపనందల పాలవడానికి అవకాశాలున్నాయి మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాల క్రితం చేసుకుంటే మరి అతను గురుశుక్రులు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపరంధన పాలలో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది ఒకటార్ వన్ ఆర్ టూ ఇదంతా కూడా శుక్రుల యొక్క ప్రభావం వాళ్ళే కాబట్టి మీకు ఈ యొక్క గురుశుక్రల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడము ఈ ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం ఇంకా ఇది కేవలం టైంపాస్ కోసం కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాతి నాసా రిపోర్ట్స్ను బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీ ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య అలాగే దీపు శర్మ వీళ్ళంతా కూడా గాంధీ వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కులను ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాలని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పడం జరిగింది దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి మా జీవితంలో పనులు అవడం లేదు ఏమిటండి దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అంటే మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడటం వేరుంటుంది అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి సదా మీకు మీ సేవలో ఉంటాం మరి ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఈ గురుశుక్రుల ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం కన్యా రాశి ఈ కన్యారాశి వాడి మీద ప్రధానంగా ఈ గురుశుక్రుల యొక్క ప్రభావం పడుతుందండి అక్రమ సంబంధాలలో మగవాళ్ళు ఇరుక్కుపోవడానికి ఉంది ఇది ఆడవాళ్ళకి వర్తించదు ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా గురుడు పురుషుడు శుక్రుడు విలాసవంతమైనటువంటి వాడు ముందు తాగేస్తారు విలాసంగా అసలు చాలామంది చూడండి అమెరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు వయసు మళ్ళీ వాళ్ళు కూడా భార్యను పట్టించుకోకుండా వెళ్ళి మందులు తాగేస్తున్నారండి మమ్మల్ని పట్టించుకోకుండా ఆయన సుఖం ఆయన చూసేసుకుంటున్నాడండి అని చాలా చాలామంది పాపం మాతృమూర్తులు బాధపడుతూ ఉన్నారు అటువంటి వాళ్ళు ఏం కంగారు పడిపో వీడు తాగేస్తే తాగేనండి వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటటువంటి వ్యాధి వచ్చేస్తుంది అంటే మనకి అంగాలు కొంతకాలమే పనిచేస్తాయి ఈ విషయం అర్థం చేసుకోవాలా అందువల్ల దాన ధర్మాలు అవి చేయమని చెప్తూ ఉంటాను తర్వాత అంతా రిటైర్ అయిపోయిందరు నువ్వు ఎంపీకితో ఇక రిటైర్మెంట్ ఉండగా నువ్వు ప్రజలకి దేవుడిని పవర్ ఇచ్చాడు ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలించరా అని నువ్వు పేదవాళ్ళ దగ్గరలో డబ్బులు లాగేసి లంచాలు దొబ్బేసి వాళ్ళని అస తిట్టేసి వాళ్ళని నీజంగా చూస్తే వాళ్ళు శాపాలన్నీ తగిలి కరెక్ట్ టైంలో నీకు అంగం పనిచేయకుండా చేయకుండా అయిపోతుంది అదే గురు శుక్రులు కాబట్టి ఈ యొక్క శుక్రుల యొక్క ప్రభావం వలన మనకి రాజ్యస్థితిగతం వలన వృత్తిలో మీ బాస్ ఆడబాస్ వస్తుంది అండ్ ఆమె వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అన్నమాట అందులో డౌటే లేదు ఎవరైనా సరే కన్యా రాశి వాళ్ళు ఏమండి నా బాస్ వల్ల నా ఉద్యోగం పోలేదండి నాకు ఏ హాని జరగలేదని ఒక్కళ్ళు ఫోన్ చేయండి నాకు చూస్తా నేను డెఫినెట్గా మా డెఫినెట్గా మీరు తొండ ఒక నాకు తెలిసి మెడికల్ షాప్ ఒకటి ఉంది ఎక్కడది బోయినపల్లి దగ్గర హస్మత్ గంజ్లో వెంక వెంకట్ అంటాడు వాడు మా మన శిష్యుడు వాడు పాపం అరే నీకు గురుశుక్రులు వస్తుంది జాతర అన్నాను మెడికల్ షాప్లో చేసేవాడు అతను సొంతంగా పెట్టుకునేటప్పుడు వాడు ఏం చేశాడు వాడు స్కూలు ఒక రెసిడెన్షియల్ స్కూల్లో గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్ తెలంగాణ ఆ స్కూల్లోకి ఆ పిల్లడు చదువుతున్నాడు అప్పుడు జరిగి ఐదు సంవత్సరాలు వద్దు మొత్తం మీద వీడు మందులు తీయడానికి అని ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు ఆ పక్కకి టీచర్ హాయ్ సెక్సీ అని టీచర్కి వెళ్ళిపోయింది వాళ్ళ కొడుకు చదువుతున్నటువంటి స్కూల్లో టీచర్కి వెళ్ళిపోయింది హాయ్ సెక్సీ అని వాళ్ళు ఏమని చేశారు సరిగ్గా చూడండి ఆ గురుశుక్రుల ప్రభావం అదే టైంకి నేను ఆడ షాపు దగ్గరికి వెళ్ళా అప్పుడే ఆ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది బాబు నువ్వు రానాయనా అయినా అని ఏం సార్ ఎందుకు సార్ ఎందుకు పిలుస్తున్నారు సార్ అంటున్నాడు కంగారు పడుతుంది అంటే ఇడేదో చేసి ఉంటాడని నాకు డౌట్ వచ్చింది ఏంటి కంగారు పడుతుంది అంటే సార్ సార్ నువ్వు కూడా స్కూల్కి సార్ అన్నాడు నేను వెళ్ళాను ఇప్పుడు స్కూల్కి వెళ్తే అక్కడ ఏం జరిగింది ఏంటో నువ్వు అలా పెట్టేసి వైస్ ప్రిన్సిపల్ తీసుకెళ్ళాడు ఆ వైస్ ప్రిన్సిపల్ ఇప్పుడు సస్పెండ్ అయిపోయాడు అనుకోండి ఆడు కూడా కురు వచ్చినప్పుడు ఆడు కూడా చెప్పాను నేను ఆ రోజు వెళ్ళినప్పుడు నువ్వు కూడా జాగ్రత్తగా ఉండే బెల్డప్ ఇచ్చాడు ఆడు కూడా పోయాడు సో గురు శుక్రులు అంత డేంజర్ ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటో నువ్వు పెట్టేసావంటే ఈడేం చేస్తాడు నేను కాదండి ఆ ఫోను మా అబ్బాయి పెట్టేసాడు అంటున్నాడు చిన్న టెన్త్ క్లాస్ స్టూడెంట్ పెట్టేశాడు అలా వాళ్ళ కొడుకు మీద తండ్రి తండ్రి పెడుతున్నాడు తండ్రి మీద కొడుకు పెడుతున్నాడు మా నాన్న పెట్టాడు అన్నాడు హైసెక్స్ అని అసలు టీచర్లకు హైసెక్స్ అని పెట్టడం ఏంట్రా అని నేనంటే సరే వాడిన వారం రోజులు సస్పెండ్ ఆ టీచర్ ఏముంది ఆమె ఇప్పుడు నువ్వు హైసెక్స్ అని నాకు పెట్టావు ఇప్పుడు నాకు ప్రిన్సిపల్ వచ్చిన పేరెంట్స్ అందరూ పెట్టేస్తారు నేను యాక్షన్ తీసుకోకపోతే హైసెక్స్ అని పెట్టేస్తారు కాబట్టి నేను ఏదో రకంగా నేను సస్పెండ్ చేస్తానంటే ఒక పది రోజులు సస్పెండ్ చేయించాం ఆ తర్వాత పెద్ద స్టోరీ అనుకోండి అదంతా నేను సెర్చ్ చేసి ఆ కాలేజీలో స్కూల్లో కంటిన్యూ చేయించాం దట్స్ అ డిఫరెంట్ స్టోరీ సో మనకి ఈ విషయం ఎందుకు చెప్తున్నావు అంటే గురుశుక్రుల యొక్క ప్రభావం నేను పెట్టను బట్టను అంటాడు లాస్ట్కి ఏంటర్ అని అడిగితే నా పన్నోడు పెట్టాడు అని ఒకసారి నేను లోనికి వెళ్ళానన్నా లోపల బయట పెట్టాడన్నా అంటాడు ఒకసారి ఇవన్నీ కూడా సిల్లీగా నాస్టీగా ఉన్నప్పటికీ కూడా ఇది పాపం వాడిపెట్టింది కాదు మీరు చేసేది కాదు ఇప్పుడు మీరు కూడా అలాంటి కేసులు ఇరుక్కిపోతారు అప్ప వాడే పెట్టాడా మేము కాదులే అనుకోవద్దు ఇప్పుడు ఈ కన్యా వాళ్ళు కూడా ఇలాంటి కేసులు ఇరుక్కుపోతారు అందుకని చెప్తున్నాను సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఫోన్ మీ దగ్గరే పెట్టుకోండి బిల్డప్ గ్రెండేసి ఫోన్లు కూడా ఎవడో ఫోన్ నెంబర్ అడిగితే వాళ్ళని ఫోన్ నుంచి చేయడాలు ఇలాంటివి చేస్తే ఏదో అయిపోవడానికి కారణాలు ఉంటాయి నాయన సో మీ అందరికీ కూడా నూతన స్త్రీలు అందరూ కూడా పరిచయం అయిపోతారు మీకు అలాగే గురువు శుక్రుడు కలిస్తే కొంతకాలం మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారో అతను గడమకి ఎంత పడేయడం జరుగుతుంది సో బీ కేర్ఫుల్ మరి ఈ రకంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొత్త కొత్త ఉద్యోగాలు చేసుకున్నారు విదేశాలకు వెళ్ళారు చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా మిగతా పరిస్థితి అంతా కానీ మీ భార్య మీ పాలిట నీ పాలిట ఎమ్ముడి నేను నీ పాలిట ఎమ్ముణ్ నేను అంటూ తాట తీయడానికి కూడా అవకాశాలున్నాయి మంచి వాళ్ళకి ఎందుకు తీస్తారు చెప్పు మీరు రాంగ్ రూట్లో వెళ్తే తీస్తారు ఇప్పుడు మా ఛానల్ ఓనర్ ఉన్నాడు దత్తాత్రే వాడికి అరే బాబు ఎంతమంది ఫోన్ చేసినా సరే ఆడవాళ్ళు ఫోన్లో ఎత్తడు ఎందుకు అలా ఆవిడ తప్పు కాబట్టి కాబట్టివన్న అనుభవాల మీద మనం వాడికి అనుభవం వచ్చిందో గురుశుక్రులు వాడికి ఏదైనా చేసిందేమో ఆ విధంగా నాయన జాగ్రత్త చేసుకోండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు చక్కగా ఇదేం రాసిది కన్యా రాశి కన్యా రాశి వారికి మనకి సప్తమంలో ఉన్నటువంటి శని ఇబ్బంది పెడతాడు కాబట్టి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి మిక్స్డ్ ఈ యొక్క శుక్రుని కూడా మిక్స్ చేయండి శుక్ర జపం చేయాలా శుక్రుడి స్తోత్రాలు చదవాలి శుక్రుడికి కిలోం పావు బొబ్బార్లని తెలుపు రంగు ఇచ్చి పేద బ్రాహ్మణకి శుక్రవారం నాడు ఉదయం ఎనిమిది ఆరు గంటలకు దానం చేయండి దశ మహావిద్యుల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చక్కగా పూజలు అవన్నీ చేయించుకోవడం ద్వారా గురు సమక్షంలో మీరు అద్భుతంగా మీరు మారడానికి అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క శుక్రులు శుభమైనటువంటి ఫలితాలు ఇస్తారు మన అమెరికా నెంబరు మన ఇండియా నెంబరు పెట్టాం జాగ్రత్తగా మీరు నిజంగా ఉన్నటువంటి వాళ్ళు నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్తున్నాం కాబట్టి మీరు ఫ్రీగా ఉండండి నా దగ్గర మీ సమస్యలు చక్కగా అన్నీ కూడా వాళ్ళంటే మిగతా గురువులు అంటే డబ్బులు ఎక్కువ అడుగుతారని భయం మనం డబ్బులు అడగం కదా మనం ఇంతవరకు ఎవరి దగ్గర ఒక రూపాయలు కలెక్ట్ చేయలేదు ఇక ముందు కలెక్ట్ చేయము పేదవాళ్ళకి సేవ చేయకపోతే మాత్రం గురుశుక్రులను వదిలేస్తాం తర్వాత మీ ఇష్టం వాళ్ళు చూసుకుంటారు మీ ఆవిడ దంచుడే దంచుడు శుభం వస్తువు